హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మరి చెప్పినా కదా ఫ్రెండ్స్, మరి ప్రతిష్టకైతే వెళ్తున్నాం అనమాట. సో మొత్తానికైతే రెడీ అయినాను. సో సింపుల్గా అయితే రెడీ అయ్యాను చూడండి. సో మా పాప కూడా, మా పాప వాళ్ళు ఇద్దరు రెడీ అయినారు. మా నానిని అయితే మా అన్నయ్య అయితే ఉదయం వచ్చి తీసుకెళ్ళాడు మా నానిని. ఇంకా నేను మా చిన్న పాప వాళ్ళు ఇద్దరు వెళ్తున్నాము, మా ఆయన నలుగురు వెళ్తున్నాం. నాని అయితే ముందే వెళ్ళాడు. అయిపోయినా అయిపోయినా అంటే ఏమను మా ఆయన చూడండి. హాయ్ చెప్పు బ్యూటీ, హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను, బాయ్ చెప్పు. బాయ్ అంటే అర్థమవుతుంది, హాయ్ అంటే అర్థం కాదు. నువ్వు చెప్పు బ్యూటీ, లేచి హాయ్ చెప్పు. ఎప్పుడు ఏడుచుకుంటే ఉంటుంది ఈమె. సరే ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా మిగతా వ్లాగ్స్. బాయ్. అబ్బా ఇది చూడుగా, అక్కడైతే ఎక్కించుకుంటా ఉన్నాను నేను. వేస్తామ్మా బాయ్ చెప్పా. ఆడ పిల్ల ఎక్కిందానికి నాన్న ఎక్కుతాను ముందర అని ఏడుస్తాడు. వస్తారంట జానవ నన్ను. బాయ్ అన్న, బాయ్ రాండి కృప. పైన లేచింటే ఆడ ఆడ కొనుక్కుందామని చూపిస్తాను. వేస్తామ్మా, ఫోన్ చేస్తాను. అదే ఎక్కడ చేసింటే బాగుంది కదా. వేస్తాం కృప, వేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా ఊరికైతే వచ్చేసామండి. సో చర్చ అయితే అయిపోయింది. సో పక్కకు వచ్చి వీడియో అయితే కంటిన్యూ చేసుకున్నా. మొత్తానికైతే ఇంకా భోజనాలు అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తాన్ని చూపిస్తా చూడండి. చూడండి ఈ విధంగా సందడి అయితే చేసామండి. మరి ఎంత బాగుందో చూడండి. అందరూ ఇంటి అల్లుండ్లు, ఆడపిల్లలు అందరూ వచ్చారు. అందరూ ఉన్నందుకే హాయ్ చెప్తుంది చూడండి ఒక పిల్ల కూడా. చూడండి చాలా సంతోషంగా అయితే ఉంటుందిలేండి. ఎందుకంటే నార్మల్గా అయితే మా ఊరు చాలా చిన్నది. సో చాలామంది ఎక్కువ ఉండరు కాబట్టి నార్మల్ టైంలో వచ్చినప్పుడు అయితే ఎవ్వరు ఉండరు. వీళ్ళందరూ కలిసినప్పుడు అయితే చాలా హ్యాపీగా ఉంటాం అనం ఉంటామన్నమాట. చూడండి ఎంత బాగుందో, ఎంత సందడిగా సంతోషంగా ఉంది. ఇక్కడ కూడా వీళ్ళు కూడా తింటున్నారు చూడండి. అందరి వీడియో అనమాట. ఇదిగోండి మటన్ పలావ్ అయితే చేశారు. ఎంత సందడిగా అయితే ఉంది చూడండి. సందడి అంటే సందడే ఎక్కువ అనమాట. ఎందుకంటే స్పెషల్ డే కదా ఈరోజు, అందు గురించి చాలా సందడిగా ఉంటుంది. ఓకే మరి ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే వీడియో అయితే చూస్తారు కదండి. మరి నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముఖ్యంగా మా ఛానల్ని సబ్ మా ఛానల్ని నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.